బైక్ ను నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం మనందరి బాధ్యత అని ప్రముఖ సినీ నటుడు రఘుబాబు అన్నారు. హెల్మెట్ వాడకం, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఒంగోలులో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్తో కలిసి నగరంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఒంగోలు మినీ స్టేడియంలో వివిధ కళాశాల విద్యార్థులకు హెల్మెట్ వినియోగం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం, డ్రగ్స్కు వ్యతిరేకంగా అవగాహన కల్పించారు. ప్రమాదం ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుందని, మనందరం తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని రఘుబాబు కోరారు. మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ సూచించారు.
రోడ్డు సేఫ్టీలో భాగంగా ఈరోజు మనం హెల్మెట్ మీద అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో ఈరోజు మోటార్ సైకిల్ ర్యాలీ చేశాం. విద్యార్థులకి, ఒంగోలు పట్టణ ప్రజలకి అందరికీ కూడా అవగాహన కార్యక్రమం, హెల్మెట్ ధరిస్తే ఉపయోగాలు ఏంటివి, ధరించకపోతే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటివని ఈరోజు తెలియజేయడం జరిగింది. అలాగే డ్రగ్స్, వాటి వల్ల గాంజా కానివ్వండి, వేరే డ్రగ్స్ వల్ల జీవితాలు ఎలా నాశనం అవుతాయి, వాళ్ళ కెరీర్ ఎలా నాశనం అవుతుంది, అలాగే సమాజానికి జరుగుతున్న నష్టం ఏంటి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో జరుగుతున్నటువంటి విద్యార్థులకి ముఖ్యంగా వాళ్ళు ఎటువంటి అవకాశాలు కోల్పోతారు, ఎలాంటి కేసులు ఇరుక్కుంటారనేసి వాళ్ళకి ఈరోజు ఒక అవగాహన కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది.
ఈ ఒంగోలు ప్రకాశం జిల్లా ఉన్న ఒంగోలు టౌన్లో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ అన్ని కాలేజీ విద్యార్థినులు విద్యార్థినులు అందరూ ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. దాదాపు రెండు మూడు వేల మంది. హెల్మెట్ లేకపోవడం వల్ల ఎన్ని ప్రాణాలు కోల్పోతున్నారు, దానివల్ల ప్రాణాలు కోల్పోవడమే కాదు, ఆ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కింద బ్రతికే మిగతా కుటుంబ సభ్యులు వాళ్ళెంత వాళ్ళ జీవితాలు ఎలా నాశనం అవుతున్నాయి అన్ని అందరికీ తెలుస్తుంది. ఇవాళ ట్రాఫిక్ ఎక్కువైపోయింది, వెహికల్స్ ఎక్కువైపోయినాయి, ఎవరు ఎటు నుంచి వస్తారో అర్థం కావట్లేదు, ఆ పరిస్థితికి వచ్చేసింది. సో అవతల అవతల వ్యక్తులు కరెక్ట్గా వచ్చినా కానీ మా మనం కరెక్ట్గా వెళ్తున్నా కానీ ప్రమాదాలు నివారించడం చాలా కష్టం అయిపోతుంది. సో హెల్మెట్ అనేది కంపల్సరీగా వాడడం అనేది మస్ట్గా పెట్టుకోండి.